నిర్మల్ జిల్లా బైంసా పోలీస్ స్టేషన్ పరిధిలోని కుంసారా గ్రామంలో ముగ్గురు వ్యక్తుల మధ్య వాగ్వాదం జరిగి రెండు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. దీనిపై జిల్లా ఎస్పీ పర్యవేక్షణలో వేగంగా స్పందించి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. భైంసా రూరల్ సీఐ నేతృత్వంలోని స్థానిక పోలీసులు ఘర్షణకు కారణమైన వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేశారని 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. ఈ ఘటనపై సోషల్ మీడియాలో తప్పుడు పుకార్లు వ్యాపించకుండా చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ASP Avinash Kumar, rural SI A Nailu, పట్టణ CI Rajareddy, rural SI Srikanth, police సిబ్బందులు పాల్గొన్నారు.
భైంసా రూరల్ పిఎస్ పరిధిలోని కుంసారా గ్రామంలో దో వర్గాల మధ్య ఘర్షణకు కారణమైన ముగ్గురు వ్యక్తుల మధ్య వాగ్వాదం జరిగింది. దీనిపై వేగంగా స్పందించి ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ జరిగింది under direction of SP madam. Rural Bhainsa CI గారు స్థానిక పోలీసులు వెంటనే ఆ వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వారిని 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీలో పంపారు. అది ఘటన జరిగినప్పుడు సోషల్ మీడియాలో తప్పుడు న్యూస్ ఎక్కువ స్ప్రెడ్ జరుగుతుంది, నడుస్తుంది. అది ఇలాంటి చర్యలకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. Also, as per the direction of SP madam, IT team of Nirmal is vigilant and is observing all social media platforms. Whoever is spreading any fake news in this regard, వాళ్ళు కూడా against we would put strong action against them as per the existing laws. అది FIR number is 100/2024. Complainant ఉన్నారు అబ్దుల్ అజీజ్ గారు. అండ్ ఇది విక్టిమ్, ఇది అతనే విక్టిమ్ కూడా. అరెస్టెడ్ పర్సన్స్ పేరు నవీన్ రెడ్డి and second A1, he's A1, A2 is Ritesh or Ratish Reddy. అది ఆ మధ్య, ఇది ఈ మధ్యలో మన team, all the three CIs and SI వాళ్ళు యాక్టివ్ ఉన్నారు. పికెట్స్ ఆల్రెడీ పెట్టారు, already regular patrolling and visiting నడుస్తుంది. ఈ క్రమంలో ఒక జస్ట్ ఒపీనియన్ ఉంది భైంసా కోసం.